యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం గ్రామాలలో పాఠశాల సెలవుల దృష్ట్యా మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉందని గుండాల ఎస్సై డి సైదులు ప్రజలకు అవగాహన కల్పించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం గ్రామాలలో పాఠశాల సెలవుల దృష్ట్యా మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉందని గుండాల ఎస్సై డి సైదులు ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చిన్నపిల్లలకు బైకులు ఇవ్వడం ద్వారా అతివేగంగా వెళ్లడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని, సరదాగా ఈత కోణంలో ఈతకు వెళ్లడం, రోడ్లపై ఆటలాడుకోవడం, క్షణంలో జరిగే ప్రమాదాలను మీ చేతుల ద్వారా మీరే నివారించుకోవాలని సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్, సత్తిరెడ్డి, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
కానీ బావులల్లో కానీ కాలువల దగ్గర కానీ పోయి అట్లా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకొకటి బైక్ ఇంటి దగ్గర వాళ్ళ నాన్నలు టూ వీలర్స్ తీసుకుంటారు, వాళ్ళకి లైసెన్స్ ఉండదు, కొత్తగా ఏదో నేర్చుకుంటాం అనుకుంటారు. వాళ్ళకి అంతంత మాత్రమే నేర్చుకుంటే ఏం చేస్తాడు, ఇంకా స్పీడ్గా తోలుతుంటాడు. ఏదైనా జరిగిపోతే చూస్తుండగానే కళ్ళ ముందర మంచిగా పెద్ద పెద్దగా ఇంటికి కొంచెం మనకు ఆధార ఆధారం ఉండాల్సిన పిల్లలు మంచిగా శోక సముద్రంలో ముంచేస్తారు. అంటే ఏడ్చు ఏం జరిగిన తర్వాత ఏం చేస్తారు చెప్పండి? ఏడ్చుకుంటా ఉంటే చేసేది ఏముండదు. సీతారాంపురంలో అబ్బాయి బండి మీద వచ్చిండు, అక్కడ ఎక్కడో హైదరాబాద్లో ఉండి చదువుకుంటాడు అబ్బాయి, పదిహేడు సంవత్సరాలే ఉన్నాడు. ఆ బండి మీద వచ్చేసి ఎంత మంచిగా ఉన్నాడు, హైట్ ఆరు, నాకన్నా హైట్ ఉంది, ఆరు ఫీట్లు ఉన్నాడు, ఆరు ఫీట్ల హైట్ ఉన్నాడు. గుద్దుకుంటే ఈడ లేచిపోయింది, స్పాట్లో చనిపోయాడు. అట్లాంటి జరుగుతుంటే తట్టుకోలేరు అనమాట. లైఫ్లో ఇంకా మీరు కోలుకోలేని ఇది ఉంటుంది. అన్నీ మన మనం చూస్తూనే ఉంటాం ఏమైతుందిలే అని చెప్పి ఇదవుతుంటారు. చిన్న పిల్లలు ఉంటారు, ఈ పిల్లలు ఆడుతూ ఆడుతూనే ఇట్లా రోడ్ ఏమంటుంటే ఇంట్లో లోపల ఉంటారు, బయటకు వెళ్ళిపోయి స్పీడ్గా అటు నుంచి వెహికల్ స్పీడ్ వస్తుంటుంది, వీడు బయటకు వెళ్ళిపోతారు. ప్రతిదీ జాగ్రత్త పడండి, ఆలోచించుకొని మీ ఎందుకు మీరే బాధ్యత. జరిగిన తర్వాత మా దగ్గరికి వస్తే మేము చేసాం మేము చేస్తాం, కానీ న్యాయం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎంత జరుగుతుంది.
పిల్లలు కూడా ఐదారు
మా పిల్లలే ఉన్నారు సార్, అందుకే నలభై నుంచి కూడా మొత్తుకుంటున్నారు. అమ్మమ్మను తాతయ్యను ఇంటికి పోతామని పోతారు, పోయి అట్లే ఏదైనా తెలియక చేస్తారు, కరెంటే ఉంటుంది, ఏదన్నా ఒకటి తెలియక మొత్తుకుంటారు, అది కావాలని ఎవరు చేయరు. కాబట్టి అవన్నీ జాగ్రత్త పడండి.